చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో దాదాపు అన్ని వర్గాల కోసం స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు, ఆడపిల్లలు, మహిళలు, ఉద్యోగులు, సీనియర్ సిటిజన్ల కోసం పథకాలు ఉన్నాయి. ఎవరి స్తోమత స్థాయికి తగ్గట్లుగా పెట్టుబడులు పెట్టొచ్చు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంటుంది. అందుకే గ్యారంటీ రిటర్న్స్ వస్తాయి. నిర్దిష్ట వడ్డీ రేట్లను బట్టి నిర్ణీత కాల వ్యవధికి రిటర్న్స్ అందుకోవచ్చు. ఇక్కడ అన్ని పథకాల్లోనూ ఖచ్చితమైన రిటర్న్స్ పొందొచ్చు. అయితే కొన్ని పథకాలు మెచ్యూరిటీలో రాబడి అందిస్తే ఇంకొన్ని స్కీమ్స్ నెలవారీగా 3 నెలలకు ఒకసారి రిటర్న్స్ ఇచ్చే ఉంటాయి. ఇప్పుడు ప్రతి నెల చేతికి డబ్బులు రావాలంటే ఒక పోస్ట్ ఆఫీస్ స్కీమ్ ఉంది. దాని గురించే ఇప్పుడు మనం చూద్దాం. ఇదే post office monthly income scheme. ఇక్కడ ప్రస్తుతం వార్షిక ప్రాతిపదికన 7.40% వడ్డీ రేటు ఉంది. కనీసం 1000 రూపాయలతో ఇందులో చేరొచ్చు. గరిష్టంగా సింగిల్ అకౌంట్లో అయితే 9 లక్షలు, జాయింట్ అకౌంట్లో అయితే 15 లక్షల వరకు డిపాజిట్ చేయొచ్చు. ఇది ఒకేసారి ఇన్వెస్ట్ చేసే స్కీమ్. ఒక్కసారి పెట్టుబడితో నిర్దిష్ట వడ్డీ రేట్ల ప్రకారం ప్రతి నెల చేతికి డబ్బులు వస్తాయి అని చెప్పొచ్చు. స్కీమ్ కాల వ్యవధి 5 సంవత్సరాలు. అంటే ఇలా 5 ఏళ్ల పాటు ప్రతి నెల వడ్డీ అందుకోవచ్చు. మెచ్యూరిటీ సమయంలో మీ పెట్టుబడి మళ్ళీ మీకు వస్తుంది. పథకం వివరాల్ని చూస్తే ఇండివిజువల్గా ఒకరు అకౌంట్ తెరవచ్చు. జాయింట్గా అయితే గరిష్టంగా ముగ్గురు వరకు ఉండొచ్చు. మైనర్ పేరిట గార్డియన్ లేదా తల్లిదండ్రులు అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. 10 ఏళ్లు పైబడిన వారు సొంతంగా తెరుచుకునే ఛాన్స్ ఉంది. జాయింట్ అకౌంట్లో ఒక్కొక్కరు సమాన మొత్తం పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి నెల వడ్డీ నేరుగా సేవింగ్స్ అకౌంట్లోనే పడుతుంది. ముందస్తు ఉపసంహరణ చేస్తే నిబంధనల ప్రకారం వడ్డీపై కొంత శాతం మినహాయించి మిగతా మొత్తం ఇస్తారు. గుర్తింపు పొందిన బ్యాంకులు లేదా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి ఈ స్కీమ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం 7.40% వడ్డీ రేట్లు ఉండగా ఒక్కసారి 5 లక్షల డిపాజిట్ చేస్తే 5 ఏళ్ల పాటు ప్రతీ నెల 3,083 రూపాయలు పొందొచ్చు. అదే సింగిల్ అకౌంట్ కింద గరిష్ట పెట్టుబడి అయినా 9 లక్షలు జమ చేస్తే అప్పుడు ప్రతీ నెల 5,550 రూపాయలు వస్తుంది. జాయింట్ అకౌంట్ గరిష్ట పెట్టుబడి లిమిట్ అయినా 15 లక్షలు డిపాజిట్ చేసినప్పుడు ప్రతీ నెల ఏకంగా 9,250 రూపాయల ఆదాయం వస్తుంది. ఇక్కడ మీరు 1 లక్ష, 2 లక్షలు, 4 లక్షలు ఇలా ఇన్వెస్ట్ చేయొచ్చు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.